పర్యావరణ హితమే లక్ష్యంగా మట్టి వినాయకులను ప్రతిష్ఠించుకోవాలని తోగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి కోరారు. వినాయక చవితిని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా తోగుట మండలం వెంకట్రావుపేటలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆది నాయకుడు వినాయకుడు అందరి జీవితాల్లో కష్టాలు దూరం చేయాలని కోరారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే విగ్రహాలతో పర్యావరణం దెబ్బతింటుందని మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. వినాయక నవరాత్రుల సందర్భంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, వినాయక విశిష్టతను చాటి చెప్పాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు బండారు స్వామిగౌడ్, పిట్ల వెంకటయ్య, సుతారి రాములు పాల్గొన్నారు.
వినాయక చవితిని పురస్కరించుకొని ఈరోజు మన వెంకట్రావుపేటలో మట్టి వినాయకుల్ని పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణ రహితంగా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు తోటి పర్యావరణం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఈ మట్టి వినాయకుల్ని వాడుకోవాలి. మనకు ఏ పండుగ అయినా సరే భక్తి ముఖ్యం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయకుల మూలంగా మనకు ఎలాంటి నష్టం జరగదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయకులను పెట్టుకొని పూజించుకోవాలని కోరుకుంటున్నాం.